నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. బార్ కౌన్సిల్ తమిళనాడు పాండిచేరి ఒక సర్క్యులర్ విడుదల చేసింది ఈ బార్ అసోసియేషన్స్కి. ప్రతి జూనియర్ అడ్వకేట్కి తమ సీనియర్లు మినిమము నెలకి ఇరవై వేల రూపాయలు స్టైఫండ్ ఇవ్వవలసిందే. ఇరవై వేల కన్నా ఒక్క రూపాయి కూడా తక్కువ ఇవ్వడానికి వీల్లేదు. దేశంలోని ఇతర రాష్ట్రాలు ప్రతి జూనియర్ అడ్వకేట్కి తమ సీనియర్ అడ్వకేట్లు నెలకి పదిహేను వేల రూపాయలు స్టైఫండ్ ఇవ్వవలసింది. ఈ మేరకు బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఒక సర్క్యులర్ విడుదల చేసింది. ప్రత్యేకంగా మద్రాసు బార్ కౌన్సిల్ కూడా ఇట్లా సర్క్యులర్ ఇష్యూ చేసింది. తమిళనాడులోని హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ ఎం ఎస్ సుబ్రహ్మణ్యం, జస్టిస్ కరుణాకర్తో కూడిన డివిజన్ బెంచ్ ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి బార్ కౌన్సిల్ తమ జూనియర్కి ఇంత ఇయ్యాలి అని సర్క్యులర్ విడుదల చేయండి అంటే ఆ ఆదేశాల మేరకు బార్ కౌన్సిల్ ఈ విధంగా సర్క్యులర్ విడుదల చేసింది. ఈ సర్క్యులర్ని బట్టి తెలిసేదేంటి? ప్రతి సీనియరు తమ జూనియర్ అడ్వకేట్లకి పదిహేను వేలు నెలకి ఒక రాష్ట్రంలోని, వేరే రాష్ట్రాలకి ఇరవై వేల రూపాయలు ఇవ్వవలసిందే. ప్రత్యేకంగా తమిళనాడు ఈ సర్క్యులరు చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా విడుదల చేసింది. ఈ సర్క్యులర్ని బట్టి ప్రతి జూనియరు కూడా పదిహేను వేలు ఎంటైటిల్డ్ నెలసరి బెనిఫిట్. అదేవిధంగా వేరే రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా సర్క్యులర్ విడుదల చేయడం జరిగింది. కాబట్టి ప్రతి సీనియర్లు కూడా తమ జూనియర్లకి మినిమం పదిహేను వేల రూపాయలు నెలసరి స్టైఫండ్ ఇవ్వవలసిందే అని తాజాగా ఈ సర్క్యులర్ చెప్తుంది. Thank you.